బ్రష్ కట్టర్లో ప్లగ్ మార్చడం లేకుండా ఇందులో ప్లగ్ మంచిగానే ఉన్నది, ఎట్లా ఇప్పడం ఎట్లా ఫిట్ చేయాలనేది ఇప్పుడు చూపెడతాను. ఇట్లాంటి ప్లగ్, ఇది ప్లగ్ ఖరాబ్ అయినప్పుడు కూడా, ప్లగ్ షార్ట్ అయినప్పుడు కూడా బ్రష్ కట్టర్ స్టార్ట్ కాదు. అందుకే ప్లగ్ అనేది కూడా ఎప్పుడు ఒకటి కొత్తది స్పేర్లో పెట్టుకోవాలి. ఈ ప్లగ్ ఇప్పుకోవడం ఎట్లా అనేది చూపెడతాను. ఇందులో ఉంటుంది ప్లగ్. ఇది ప్లగ్. దీన్ని మనం ఇప్పుకోవాలంటే ఇట్లాంటి పాన అవసరం. ఇక్కడ పెట్టి ఇట్లా ఇప్పుకోవచ్చు. ఇట్లా ఇది కింద మొత్తం మాడిపోయింది, అయినా ఇంకా ఖరాబ్ కాలే, ప్లగ్ పనిచేస్తుంది కాబట్టి మళ్ళీ దీన్నే ఫిట్ చేద్దాం. ఖరాబ్ అయితే ఇది కొత్త ప్లగ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా పనిచేస్తుంది. ఈ ప్లగ్ ఇంకా పనిచేస్తుంది కాబట్టి మళ్ళీ దీన్నే ఫిట్ చేద్దాం. అంటే ప్లగ్ ఎట్లా మనం ఫిట్ చేసుకున్నాం అనేది మనం చూపెట్టినాం. ఇది ప్లగ్ పాను. బాగా టైట్ అవసరం లేదు, కొద్దిగా టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది. మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఓకే, టైట్ అయిపోయింది. అయిపోయింది. పూసిపోకుండా ఈ నట్టు టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, సరిపోయి అయిపోయింది. పర్ఫెక్ట్గా మనం ప్లగ్ ఎట్లా మార్చుకోవడం అనేది వీడియో అయిపోయింది.